అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుజుని యొక్క జాతిరత్నమైన పగడం ఎవరికి ఎక్కువగా యోగిస్తుంది దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. పగడం ఈ స్టోన్ ఇండికేట్ చేసే ప్లానెట్ వచ్చేసి ప్లానెట్ వారియర్ మార్స్, కుజుడు అంటాం, భూమిపుత్రుడు. ఈ కుజుడు యొక్క క్యారెక్టర్స్ ఏమంటే మెయిన్గా ధైర్యం, సాహసం, పోరాడే పటిమాశక్తిని కలిగించడం. నెక్స్ట్ అంతేకాకుండా ఈ డిఫెన్స్ ఫీల్డ్స్ అయిన ఆర్మీ, మిలిటరీ, నేవీ, పోలీస్ వీటన్నిటిలో సక్సెస్ కావాలంటే కుజుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ కుజుడు యొక్క జాతిరత్నమైన పగడం ఎక్స్పెషల్లీ గురువర్గ లగ్నాలైన మేషలగ్నం, మేషలగ్నానికి లగ్నాధిపతే కుజుడు కాబట్టి వీరికి యోగిస్తాడు. అంటే ఎక్స్పెషల్లీ కుజదోషాన్ని కలిగించే ప్లేసెస్లో ఉండకున్నట్లయితే, అంటే 4th హౌస్లో కానీ, 8th హౌస్లో కానీ, 7th హౌస్లో కానీ లేకుండా మంచి పొజిషన్స్లో ఉన్నట్లయితే ఈ కుజుని యొక్క పగడం వీరికి బాగా హెల్ప్ చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్స్పెషల్లీ మేషలగ్నంలో పుట్టిన వారికి కుజుడు బాగా యోగిస్తాడు. ఈ మేషలగ్నంలో పుట్టిన వారికి పగడం బాగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సింహలగ్నం. సింహలగ్నం వారికి కుజుడు చతుర్థ స్థానమైన వృశ్చిక రాశిని, భాగ్యస్థానమైన మేషరాశిని రూల్ చేస్తాడు. కాబట్టి వీరికి కూడా ఎక్సలెంట్గా యోగిస్తుంది. నెక్స్ట్ కర్కాటక లగ్నం. ఈ కర్కాటక లగ్నం, సింహలగ్నం, ఈ లగ్నాల వారికి రెండింటికి కూడా రాజయోగ కారకుడు కుజుడు. ఎందుకంటే కర్కాటకం నుంచి మనం కౌంట్ చేసినట్టయితే పంచమ స్థానమైన వృశ్చికం, దశమ స్థానమైన మేషం, ఈ రెండింటినీ కూడా కుజుడు యోగిస్తాడు, కుజుడు రూల్ చేస్తాడు. కాబట్టి కుజుడు వీరికి రాజయోగ కారకుడు. కాబట్టి కర్కాటక లగ్నంలో పుట్టిన వారికి, సింహలగ్నంలో పుట్టిన వారికి కుజుని యొక్క స్టోన్ అయిన పగడం ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నానికి లగ్నాధిపతి 6th lord, sixth house అధిపతి కూడా కుజుడే. కాబట్టి వీరికి కూడా యోగిస్తుంది. నెక్స్ట్ ధనుర్లగ్నం. ధనుర్లగ్నం వారికి పంచమ స్థానం మూల త్రికోణమైన మేషరాశి పంచమ స్థానం అవుతుంది. కాబట్టి వీరికి కూడా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. నెక్స్ట్ మీనలగ్నం. మీనలగ్నం వారికి 2nd and 9th lord, భాగ్యస్థానమైన వృశ్చికం, ద్వితీయ స్థానమైన మేషాన్ని కుజుడు రూల్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీటికి కూడా మంచి పొజిషన్స్లో ఉన్నట్లయితే కుజుని యొక్క రత్నమైన పగడం బెస్ట్గా సూట్ అవుతుందని చెప్పుకోవచ్చు.